వైసీపీ అధినేత జగన్కు కష్టాలు రెట్టింపయ్యాయా? పదే పదే జగన్ బెంగళూరు వెళ్లడం వెనుక అసలు ఏం జరుగుతోంది? ఏపీ బెవరేజ్ కార్పొరేషన్ మాజీ ఎండీ వాసుదేవరెడ్డి అరెస్టుతో జగన్కు భయం పట్టుకుందా? ఈ కేసు ఫ్యాన్ పార్టీ అధినేత చుట్టూ ఉచ్చు బిగుసుకునేలా చేస్తోందా? ఇంతటితో ఏపీలో వైసీపీ పని అయిపోయినట్లేనా? ఇప్పుడివే ప్రశ్నలు ఏపీలో హాట్ టాపిక్గా మారాయి. ఏపీలో జే బ్రాండ్ మద్యం అమ్మకాల వెనుక కీలక పాత్ర పోషించిన వాసుదేవరెడ్డి ప్రస్తుతం జైల్లో ఊసలు లెక్కబెడుతున్నారు. ఈయన గారు నోరు తెరిస్తే వైసీపీలో పెద్ద తలకాయలంతా జైలుకు క్యూ కట్టడం ఖాయమనే టాక్ వినిపిస్తోంది ఇప్పుడు. దీంతో వైసీపీ నేతలకు టెన్షన్ పట్టుకుందట. ఇంతకు వాసుదేవరెడ్డి నోరు విప్పుతారా?
కూటమి ప్రభుత్వం ఏర్పాటు తర్వాత ఇటీవల ఏపీలో అరెస్టుల పర్వం మొదలైంది. జోగి రమేష్ కుమారుడు జోగి రాజీవ్ను పోలీసులు ఇటీవల అరెస్ట్ చేశారు. తాజాగా ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ ఎండీ వాసుదేవరెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. ఏపీలో మద్యం కుంభకోణంలో వాసుదేవరెడ్డి కీలక పాత్ర పోషించారని ఆరోపణలున్నాయి. ప్రస్తుతం ఓ అజ్ఞాత ప్రాంతంలో ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ ఎండీని సిఐడి అధికారులు ప్రశ్నిస్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో జే బ్రాండ్ మద్యం విక్రయాల విషయంపై వాసుదేవరెడ్డిపై భారీ అభియోగాలు నమోదయ్యాయి. వైసీపీ హయాంలో సీఎం జగన్ అప్పట్లో డిప్యూటేషన్పై వాసుదేవరెడ్డిని రప్పించారని వార్తలు వచ్చాయి. ఏపీలో మద్యం విక్రయాలు పెంచే బాధ్యత ఆయనకు జగన్ అప్పగించారని టీడీపీ నేతలు గతంలోనే ఆరోపించారు. దీంతో వాసుదేవరెడ్డి రాష్ట్రంలో డిస్టిలరీలు, డిపోల షాపులపై అజమాయిషీ చేశారు. ఇంకా చెప్పాలంటే ఏపీలో జే బ్రాండ్లు తీసుకురావటంలో వాసుదేవరెడ్డి కీలక పాత్ర పోషించారట. ఏపీలో మద్యంపై ఆదాయాన్ని ముందుగానే తాకట్టు పెట్టి వైసీపీ ప్రభుత్వం వేల కోట్ల అప్పులు తెచ్చిందని ఆరోపణలున్నాయి. ఈ క్రమంలో ఏపీలో జరిగిన ఎన్నికల్లో వైసీపీ దారుణ ఓటమి చవిచూసింది. అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం గత 5 ఏళ్లలో జరిగిన పాలనలో లోపాలు, అవినీతిపై ఫోకస్ చేస్తోంది. కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక వాసుదేవరెడ్డి అజ్ఞాతంలోకి వెళ్లగా 2 నెలల తర్వాత ఏపీ సిఐడి ఆయనను అరెస్ట్ చేసింది. వాసుదేవరెడ్డి అరెస్టు వార్త రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. వైసీపీ హయాంలో ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్లో భారీ అవినీతి జరిగిందని, ఎన్నికల అనంతరం కార్పొరేషన్ ఆఫీస్ నుంచి ఫైళ్లు మాయం చేశారని వాసుదేవరెడ్డిపై సిఐడి కేసు నమోదు చేసింది. తనని అరెస్ట్ చేయకుండా రక్షణ కల్పించాలని కోరుతూ హైకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్ను విచారించిన ధర్మాసనం వాసుదేవరెడ్డికి మధ్యంతర బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించింది. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం మొగలూరుకు చెందిన శివకృష్ణ ఫిర్యాదుతో వాసుదేవరెడ్డిపై పోలీసులు కేసు నమోదు చేశారు. కార్పొరేషన్ నుంచి ఫైళ్లు తరలిస్తున్నట్టు చూశానని ఆ ఫిర్యాదులో శివకృష్ణ పేర్కొన్నారు. ఈ క్రమంలో ఏపీ సిఐడి రంగంలోకి దిగింది. హైదరాబాద్లో వాసుదేవరెడ్డికి చెందిన ఓ ఖరీదైన విల్లాలో 3 రోజుల పాటు సోదాలు నిర్వహించారు. ఆయనకు సంబంధించిన నివాసాల్లో సోదాల్లో భాగంగా కీలకమైన డాక్యుమెంట్లు, పత్రాలు స్వాధీనం చేసుకున్నారు. రైల్వే ట్రాఫిక్ సర్వీస్ ఉద్యోగిగా ఉండే వాసుదేవరెడ్డి డిప్యూటేషన్పై ఏపీ ప్రభుత్వానికి వచ్చారు. అప్పటి సీఎం వైఎస్ జగన్ వాసుదేవరెడ్డికి ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా బాధ్యతలు అప్పగించారు. వైసీపీ నేతలకు సంబంధించిన డిస్టిలరీల నుంచి వచ్చే మద్యాన్ని విక్రయించేలా చూశారని, మద్యం ఆదాయం చూపించి రాష్ట్ర ప్రభుత్వం అప్పులు తెచ్చుకోవడంలోనూ వాసుదేవరెడ్డి కీలకంగా వ్యవహరించారని టీడీపీ నేతలు ఆరోపించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో భారీగా లిక్కర్ స్కామ్ జరిగిందని టీడీపీ గగ్గోలు పెట్టింది. ఇందులో వేల కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని బలంగా చెబుతోంది. ఏపీలో అధికారం మారగానే బేవరేజెస్ మాజీ ఎండీ వాసుదేవరెడ్డి తట్టాబుట్టా సర్దుకుని ఏపీ నుంచి హైదరాబాద్కు మకాం మార్చేశారు. ఈ క్రమంలో ఆయన ఇంటిపై ఏపీ సిఐడి సోదాలు నిర్వహించింది. కీలక పత్రాలను స్వాధీనం చేసుకుంది. వాసుదేవరెడ్డి ఆచూకీపై సిఐడి కన్నేసింది. వైసీపీ అధినేత జగన్ చీటికి మాటికి బెంగళూరు వెళ్లడం, వాసుదేవరెడ్డి ఆచూకీ లేకపోవడంతో ఆ దిశగా సిఐడి అధికారులు దృష్టి సారించారు. బెంగళూరులోని జగన్ యలహంక ప్యాలెస్కు సమీపంలోని ఓ హోటల్లో వాసుదేవరెడ్డి మకాం పెట్టినట్టు తెలిసింది. ఈ క్రమంలో వాసుదేవరెడ్డి ఆచూకీ గురించి తెలియడంతో బెంగళూరు వెళ్లారు సిఐడి అధికారులు. లాయర్లతో కలిసి మాజీ ఎండీ వాసుదేవరెడ్డి హోటల్కి వెళ్లడాన్ని సిఐడి అధికారులు గుర్తించారు. ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే అదుపులోకి తీసుకుని విచారించినట్టు తెలుస్తోంది. ఆ తర్వాత అరెస్ట్ చేసినట్లు ప్రభుత్వ వర్గాలు చెబుతున్నమాట. ఇకపోతే ఈ విచారణలో ఆయన కీలక విషయాలు బయటపెట్టినట్టు వార్తలు జోరందుకున్నాయి. మద్యం పాలసీ నిర్ణయాలు, విక్రయాలు, ముడుపులు, బ్లాక్ మార్కెట్ అమ్మకాలు, పర్సంటేజీలు వ్యవహారంపై విషయాలు బయటపెట్టినట్టు సమాచారం. వాసుదేవరెడ్డి బయటపెట్టిన వివరాలతో మరికొంతమందిని విచారించాలని అధికారులు భావిస్తున్నారు. పనిలో పనిగా డిస్టిలరీ యజమానులను సైతం విచారించాలని ఆలోచన చేస్తోందట సిఐడి. ఈ వ్యవహారంతో జగన్కు లింకులుంటే ఇరుక్కోవడం ఖాయమన్నది కూటమి నేతల మాట. ఈ వ్యవహారంలో కోట్ల రూపాయలు చేతులు మారినట్టు తెలుస్తోంది. వీలైతే ఈడీ కూడా రంగంలోకి దిగే అవకాశం ఉన్నట్టు జోరుగా ప్రచారం సాగుతోంది. అదే జరిగితే ఏపీలో వైసీపీ పని అయిపోయినట్టేనని అంటున్నారు. ఈ క్రమంలో పార్టీలో మార్పులు చేయాలని జగన్ భావిస్తున్నట్టు ఆ పార్టీ నుంచి ఓ ఫీలర్ బయటకు వచ్చింది. తాను జైలుకెళ్లాల్సి వస్తే పార్టీ బాధ్యతల్ని భారతికి అప్పజెప్పే యోచనలో ఉన్నారట జగన్. అందుకని ముందుగానే భారతిని సిద్ధం చేస్తున్నట్లు టాక్ వినిపిస్తోంది.